ఈ మూడు రాశులకు సంపదను పంచిపెట్టబోతున్నాడు కుబేరుడు. ఎందుకు అంటే ఈ కుబేరుడు ఈ రాశుల్లోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. సో దానివల్ల వీళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉండదు, డబ్బులే డబ్బులు ఉంటాయని పండితులు అంటున్నారు. మరి మీ రాశి ఉందో లేదో చూద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు ఉత్సాహంగా శక్తివంతంగా వీళ్ళు పనులు చేస్తారు. కొత్త పనులు ప్రారంభించడానికి ఆసక్తి చూపుతారు. ఆఫీసుల్లో పనితీరు కూడా వీళ్ళకి మెరుగుపడుతుంది. ప్రశంసలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మీకు కుబేరుడు డబ్బుల మూట అయితే తీసుకొని వస్తున్నాడు. అది జాగ్రత్తగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రోజు కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. పనిలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. సహోద్యోగులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. ఆర్థికంగా సాధారణంగా ఉంటారు. ఇప్పుడు మీకు కుబేరుడి అనుగ్రహం కారణంగా డబ్బుకైతే ఏ లోటు ఉండదని పండితులు అంటూ ఉన్నారు. ఇక మిథున రాశికి కూడా ఈ రోజు అనుకూలంగా ఉంది. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఉద్యోగస్తులకు పదోన్నతి కూడా వస్తుంది. సో కుబేరుడి అనుగ్రహం కారణంగా వీళ్ళకి కూడా డబ్బుకి ఆర్థిక పరంగా ఏ లోటు లేకోకుండా అప్పులు ఏమైనా ఉన్నా కూడా వీళ్ళవి చెల్లించే విధంగా ఉంటుంది. మరి ఈ మూడు రాశుల్లో మీ రాశి ఉందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి.